వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నమస్సుమాంజలు. రాముని యొక్క శ్రీమద్ రామాయణంలో, వాల్మీకి రామాయణంలో రాముని యొక్క గొప్పతనాన్ని కళ్ళారా చూసినటువంటి సుగ్రీవుడు మనోధైర్యాన్ని తెచ్చుకుని రాముడు చెప్పినట్లుగా కిష్కింధ కిష్కింధకు వెళ్ళడానికి సిద్ధమై రాముడి ఆజ్ఞ ప్రకారంగా సుగ్రీవుడు యుద్ధమునకు సిద్ధమైనాడు. సుగ్రీవుడితో పాటు హనుమంతుడు, ఆయన యొక్క మిత్రుడు, సచివులు అందరూ కూడా వెంటరాగా దేదీప్యమైనటువంటి కాంతితో ముందు నడుస్తున్నాడట. శ్రీరాముడు లక్ష్మణుడు ఇద్దరు కూడా ధనుర్ధారులై అనుసరించారు. కిష్కింధపురమునకు వెళ్ళిన తర్వాత, కోటగోడకు వెళ్ళిన తర్వాత, అది కిష్కింధ వాలి యొక్క రాజధాని. ఆ రాజధాని ఆ ప్రాంతములో ఎత్తుగా పెరిగినటువంటి, గుబురుగా ఉండినటువంటి యొక్క వృక్షములతో ఉండిన ప్రాంతంలో రాముడు లక్ష్మణుడు కనపడకుండా ధనుర్ధారులై వాలిని సంహరించడానికి సిద్ధంగా ఉన్నారు. సుగ్రీవుడు ముందుకు బయలుదేరాడు. దేదీప్యమైనటువంటి కాంతితో ముందుకు బయలుదేరాడు. కాబట్టి యుద్ధ సన్నద్ధుడైనాడు సుగ్రీవుడు. ఆ వాలిని ఆహ్వానించడానికై భయంకరంగా గర్జించాడు మనవాడు సుగ్రీవుడు. ఆ గర్జన ఆకాశమును చీల్చు చీలుస్తుందా అన్నట్టుగా ఉందట. అంత భయంకరంగా అరిచాడు తాను. మహాబలశాలి అయినటువంటి ఒక వాలి సుగ్రీవుని యొక్క గర్జనను విని ఆగ్రహోదగ్రుడై తొట్రుపాటుతో నగరము నుండి బయటకు వచ్చాడు. సుగ్రీవుని చూశాడు వాలి.
ఆ వాలి సుగ్రీవునికి ఎలా కనిపించాడు అంటే అస్తాద్రిని చేరిన సూర్యుని వలె, అంటే అస్తమిస్తున్నటువంటి ఒక సూర్యుడి యొక్క కాంతి ఎలా ఉందో ఆయన ముఖంలో అలా కనపడుతుందట. వాలి క్రోధో క్రోధము కలిగినటువంటి వాడై, రెట్టింపైనటువంటి క్రోధము కలిగినటువంటి వాడై సుగ్రీవుణ్ణి ఢీకొట్టాడట ఒక్కసారి. హోరాహోరీగా యుద్ధము కూడా జరుగుతూనే ఉంది. ఇద్దరికి ద్వంద్వ యుద్ధం జరుగుతుంది. పిడిగుర్తులు గుద్దుకుంటున్నారు. పిడుగుపాటు వంటి ఆ చేతి దెబ్బలు దెబ్బలతో ఒకరినొకరు కొట్టుకుంటున్నారు. వజ్రాయుధము వంటి పిడిగురుద్దులతో కొట్టుకుంటున్నారు. ఇద్దరు కూడా ఒకరికొకరు మోదుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. వారి యుద్ధమును చెట్టుసాటు నుంచి చూస్తున్నటువంటి శ్రీరామచంద్రునికి వాళ్ళిరువురు అశ్వినీ దేవతల్లాగా కనపడ్డారట. రూపం ఒకటే, మనుషులు వేరు. ఇద్దరి పోలికలు ఒకే రకంగా ఉన్నాయి. శ్రీరామచంద్రునికి సుగ్రీవుని గుర్తుపట్టడం కష్టమైంది. ప్రాణాంతకమైనటువంటి తన యొక్క బాణమును వదిలితే జరగకూడనిది జరిగితే ఎలా అని మదన పడుతున్నాడు శ్రీరామచంద్రుడు. బాణాన్ని ప్రయోగించడం కష్టమైంది ఆయనకు. వాలి చేతిలో మిక్కిలి దెబ్బలు తిన్నటువంటి ఒక సుగ్రీవుడు రాముని సహాయము కొరకై ఆ చెట్ల పొదల వైపు చూస్తూ ఉన్నాడు. కానీ కనిపించలేదు ఆయన. వాలి మాత్రము సుగ్రీవుణ్ణి పిడిగురుద్దులతో శరీరమును నుగ్గు నుగ్గుగా చేసి పడేశాడు, కొట్టి కొట్టి పడేశాడు. శరీరమంతటా కూడా రక్తసిక్తమైపోయి అలసిపోయి సుగ్రీవుడు ఇంకా తప్పదు అనేటువంటి ఆలోచనకు వచ్చి ఆ పరిస్థితులలో ఋష్యమూక పర్వతంపై గల మహావనమునకు ప్రవేశించాడట తాను. ఇంకా ఆగితే నా ప్రాణాలు తీస్తాడు. అలా వెంటబడి వెంటబడి కొడుతున్నాడు. సుగ్రీవునికి దిక్కు తెలియలేదు. కాబట్టి ఆయన పరిగెత్తాడు. ఋష్యమూక పర్వతానికి పైకి రాడు కదా వాలి, ఆ వనంలో లోపలికి ప్రవేశించేశాడు. వాలికి ఆ కోపము తగ్గలేదు. పిరికి పంద, అని పండ్లు కొరుకుకుంటూ ఒక్కసారి వెనుదిరిగి కోటలోకి వెళ్ళిపోయాడు. అంతటి వాలి అంతటి శక్తివంతుడు. నభూతో నభవిష్యతి అన్నంత గొప్పనైనటువంటి వీరుడు ఆయన. అందుకే ఆయన పరాక్రమము తెలిసిన వారెవరు కూడా ఆయనతో యుద్ధానికి దిగరు. జై శ్రీమన్నారాయణ.